అందరికీ నమస్కారం. నమస్కారం అండి Babusri గారు.
అయ్యా
ఇప్పుడు అల్లూరి సాంస్కృతిక కేంద్రం తరపున PRAGNYA MEDIA వారు సంయుక్తంగా చేస్తున్నటువంటి అనేక ఈ యూట్యూబ్ ప్రజా ప్రయోజన కార్యక్రమాలకి మీరు ఎన్నో విలువైనటువంటి సమాచారాలు అందజేస్తున్నారు. ముఖ్యంగా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కల గురించి, ఇతరత్ర దినుసుల గురించే ఎన్నో విషయాలు మా ప్రేక్షకులకి తెలియజేశారు. ఈ రోజున నేను ఒక ముఖ్యమైనటువంటి చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి మొక్క శంఖం పువ్వుల మొక్క. ఆ మొక్క గురించి సాధారణంగా శివాలయంలో పూజలకి వాటికి ఎక్కువగా శివుడికి ప్రీతిని వాడడం తప్ప ఏదో ఒక మెడిసినల్ వాల్యూ ఉండే ఉండొచ్చు, ప్రతిదానికి ఉండి ఉంటుంది. కానీ ఈ మధ్య నేను ఎక్కడో చూశాను, వాటితో టీ కూడా చేసుకోవచ్చు. అలాగే అని ఇంకా ఔషధ వేర్ల నుంచి, వాటి వేర్ల నుంచి వేరే రకరకాల మందులు అవి తయారు చేస్తున్నారని ఎక్కడో చదివాను. అంచేత మీ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
అయ్యా నమస్కారం. ఈ మధ్య మీడియా ద్వారా శంఖం పూల టీ అని దాని అనేక ప్రొడక్ట్స్ కొత్తగా వచ్చేసి ప్రాచుర్యంలోకి బాగా వచ్చినాయి. అదంతా కూడా వ్యాపార దృక్పథంతో చేసేది మాత్రమే తప్ప అది వేరే ఏమి కాదండి. ఒకటి ఇక్కడ గమనించవలసింది ఏంటంటే వేరే ఉద్దేశం మాది కాదు. ఎప్పుడైనా సరే ఒక్కసారి వ్యాపార దృక్పథంతో తయారైన వస్తువు అంటే అది 100కి 100 రూపాయలు కరెక్ట్గా ఉండదండి. దాంట్లో ఎంతో కొంత ఎడల్ట్రేషన్ జరుగుతుంది.
అడల్ట్రేషన్.
జరగకుండా వాడి వ్యాపారం జరగదు. గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలని మీకు నాకు తెలిసినంత వరకు మీకు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. అయ్యా మీకు దీంట్లోనండి యాక్చువల్గా అయితే మనకి ఇక్కడ మనకి అందరికీ దొరికేటువంటి ఈ శంకు పుష్పాలు రెండు రంగులు కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా. ఒకటి నీలం రంగులో ఉంటుంది, అది అందరికీ కనిపిస్తుంది. తెలుపు అక్కడక్కడ కనిపిస్తుంది. అది కాకుండా ఈ మధ్య ఇంకా పసుపు, ఎరుపు ఇలాగ ఏయో ఇంకా ఏయో కొత్త కొత్తగా వచ్చినాయి. అది కూడా మనం అటు ఇటు చూస్తున్నాం. ఇప్పుడు గమ్మత్తు ఏంటంటేనండి, రెండు రకాలు అన్నాం కదా, నీలము తెలుపు. తెలుపుకున్నటువంటి మెడికల్ వాల్యూస్ ఆ నీలానికి లేవండి.
అలాగండి.
ఇది బాగా పవర్ఫుల్. అంటే ఇక్కడ సందర్భం కాదు కానీ ఇంకోటి కూడా చెప్పాలి మీకు. తెలుపు ఏదైనా సరే ఆయుర్వేదంలో తెలుపు పుష్పానికి ఉన్నటువంటి విలువ మిగిలినాటికి తక్కువగా ఉన్నాయి, ఎక్కువ అన్నిటిలో, చాలా వాటిల్లోనండి. అంచేత ఆ రూపంగా దీనికి ఆ తెలుపు కొంచెం విలువ ఎక్కువ ఇచ్చారు. కొన్ని వాటిలో అయ్యే ఉన్నాయి, కానీ దీనికి ఈ విషయంలో దీనికి ఎక్కువ ఇచ్చారు. దాని గురించి మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఇది తెలుపు రంగు పుష్పాలు నీలము అని అనుకున్నాం కాబట్టి మనం దీన్నండి దింటెన్ అంటాం, శంకు పుష్పం అంటాం, అపరాజిత అంటాం. ఇలాగా వీటిని అంటే అపరాజిత అన్నది సాంస్క్రిట్ వర్డ్, దింటెన అన్నది మన తెలుగు పదం.
దిద్దెన,
దింటేనా, దింటెన.
దింటెన. ఓకే.
అంచేత ఏంటంటే ఆ మూడు రకాలుగా మనం పిలుస్తూ ఉంటారు. దాంట్లోనండి ఈ దింటెన ఉన్నటువంటి ఈ అదే శంఖపుష్పం అందాం. ఆ శంఖపుష్పం యొక్క మూలాన్ని తీసుకుని, మూలము అంటే అర్థం చేసుకోవాల్సిన వేరు అని కాదండి, కాండం మొదలు దాన్ని మనం ఆ రూపంగానే పిలవాలి.
వేరు వేరు. ఆహా.
దాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా మనం గంధం తెస్తాం కదా, అలాగా అరగదీసి ప్రతిదినం 15 రోజుల పాటు అది 100కి 100 పాటు మనం ఏం చేయాలంటే దాన్ని ఆ లేపనాన్ని చేసిన తర్వాత అది ఎక్కడైతే శ్వేతకుష్ఠ ఉంటుందో దాని మీద లేపనం చేయాలి.
శ్వేతకుష్టి అంటే బొల్లి.
బొల్లి అక్కడ మీరు లేపనం చేస్తే అదండి. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి మీకు, శ్వేత కుష్టు అన్నది 18 రకాలు ఉన్నాయని దాంట్లో నేను విన్న దాని ప్రకారం చెప్తున్నాను. కుష్టి ఒక లక్షణం ఏమిటంటే ప్రారంభ దశలో ఉన్నట్టయితే దాన్ని తగ్గించడానికి ఈజీగా మనకి వీలవుతుంది. ముదిరిన తర్వాత దాన్ని తగ్గించడం అంటే అసాధ్యము అని చాలా చోట్ల మేము వింటూ ఉన్నాం. కొంతమంది వైద్యులు కూడా ఆ మాట చెప్పి ఉన్నారు. ఆయుర్వేద వైద్యులు కూడా చాలామంది ఆ విషయాన్ని తెలియజేశారు. అంచేత మనం ఆ రూపంగా చేసుకున్నట్టయితే ప్రారంభ దశలో ఉన్నటువంటి శ్వేతకుష్ఠుని మనం దాన్ని వాడినట్టయితే అది తగ్గడానికి చాలా అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలా వాడుకోవచ్చు. ఇకపోతే ఇంకోటండి, అదే సేమ్ అది తింటే అదే శంఖపుష్పి, దాన్ని మనం ఆ మూలాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా అరగదీసి నేతితో కలిపి సేవించినట్లయితే అసాధ్యంగా ఉన్నటువంటి వాత నొప్పులు తగ్గుతాయి.
శంఖము.
అలాగే అదే దాన్ని మళ్ళా మూలాన్ని తీసుకుని ఇక్కడ చూడండి, మీరు ఇంకోలా అనుకోవద్దు, ఇది శాస్త్రంలో గ్రంథాల్లో ఉన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. దీన్ని ఇంకో రకంగా మీరు భావించవద్దు. దీని మూలాన్ని తీసి నరమూత్రంలో,
మూత్రంలో.
మూత్రంలో నరమూత్రంలో దాన్ని నూరాలండి. నూరి దాన్ని కనుక ఒక అర అంచు చొప్పున తాగేస్తే పాము కాటు వల్ల వచ్చేటటువంటి ఇబ్బంది తగ్గి నివారణ అవడానికి అవకాశం ఉన్నది.
అలాగా.
అంటే ఇక్కడ మీకు ఇంకోటి చెప్పాలి, నరమూత్రం అన్నాం కదా, అలా అది ఉంటుందండి.
జెండర్ డిఫరెన్స్ ఏమైనా ఉందా? లింగభేదం ఉందా దాంట్లో?
దాంట్లో లింగభేదం లేదండి, ఎవరిదైనా సరే.
ఎవరిదైనా పర్వాలేదు.
అలాగే గోమూత్రానికి కొన్ని విలువలు ఉన్నాయి, గుర్రం మూత్రానికి కొన్ని విలువలు ఉన్నాయి, పంది దానికి కొన్ని విలువలు ఉన్నాయి మూత్రానికి.
అచ్చా.
అలాగే ఇదే ఉంది. మనం ఒకసారి పూర్వం విన్నాం, మొదటి దేశాయి గారు స్వమూత్రపానం చేసేవారు.
దేశాయ్ గారు అవును, ప్రతినిత్యం.
ఆయన దానివల్ల ఆరోగ్యం బాగుందని చెప్పారు ఆయన.
అవునండి,
అంచేత ఒకసారి మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యర్థం ఆ మూత్ర రూపంలో బయటకు వస్తుంది అని సర్వసాధారణంగా అందరూ విశ్వసించేటువంటి విషయం.
అవును.
కానీ దాంట్లో కూడా కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి కొన్ని లక్షణాలని, కొన్ని ఇబ్బందులు తగ్గించేటువంటి ఔషధంగా కూడా అది పనిచేస్తుంది. ఆ రూపంగా దాన్ని కనుక చేసినట్టయితే అలా తగ్గించడానికి అది వీలవుతుంది. ఇకపోతే ఈ దీంట్లో తీసుకున్నట్టయితే పువ్వులో రసాన్ని తీసి రసం తీసుకోవాలి, ఇలా పిండితే రసం వస్తుందండి. దాన్ని కనుక మనం ప్రతిరోజు ఒక కంటిలో ఉన్నటువంటి ఎరుపులు, మంటలు, ఇటువంటి నేత్ర రోగాలు ఉన్నవాళ్ళు పొద్దుట ఒక చుక్క, సాయంత్రం ఒక చుక్క వేసుకున్నట్టయితే కంటిలో ఉన్నటువంటి ఆ కళ్ళు మంటలు, ఎరుపులు తగ్గుతాయి.
కంట్లోనే వేయాలండి.
కంటిలోనే డైరెక్ట్గా వేసేయచ్చండి. దానివల్ల కంటికి ఇబ్బంది ఏమి రాదు అని శాస్త్రంలో చెప్పబడింది, గ్రంథాల్లో రాసి ఉంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కూడా చెప్పారు వారు. అలాగే ఇంకొకటి కూడా ఉందండి. దీనిదే కనుక దీని వేరు పైన బెరడు ఉంటుంది, ఆ బెరడుని తీసుకోవాలి. వేరు పైన బెరడులా ఉంటుందండి. ఆ బెరడుని తీసుకుని దాన్ని అదే సేమ్ ఆ మొక్క యొక్క ఆకులు కూడా తీసుకుని రెండు కలిపి సమపాలలో తీసుకుని మేకపాలతోడు నూరి వడగట్టి కొద్దిగా తేనె కలుపుకుని రోజు ఒక కప్పు తాగినట్టయితే అది మీకు గర్భదోషణ, గర్భంలో ఉన్న దోషాలు పోగొట్టి గర్భ విచ్ఛిన్నం కాకుండా ఆపేటువంటి దివ్య లక్షణం కూడా దాంట్లో ఉందండి. అబార్షన్ అంటాం.
అవునండి.
గర్భ విచ్ఛిత్తి అంటే అబార్షన్ అని అర్థం.
అవునండి.
అది కూడా పోగొట్టేటువంటి దివ్య లక్షణం దాంట్లో ఉంది. ఇక మీరు పోతే ఈ దింటనండి, తెల్ల దింటని గురించి ఇందాక మనం ముందు తెచ్చుకున్నాం. ఇక్కడ ప్రత్యేకంగా తెల్ల దింటెన పూలు, దాని వేళ్ళు సమభాగాలుగా తీసుకుని వాటిని సేకరించి బియ్యం కడుగు, బియ్యం కనుక వచ్చినటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో కనుక నూరి అది ఒక రసంలా తయారవుతుందండి. దాన్ని ఉదయం సాయంత్రం అర చెంచా చొప్పున సేవించినట్టయితే మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. అంటే మూత్ర సంబంధిత వ్యాధులు అంటే ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ప్రోస్టేట్ కానివ్వండి, యూరిన్లో కళ్ళు దాంట్లో వచ్చే యూరిన్ వచ్చినప్పుడు మంటలు కానివ్వండి, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా దాని ద్వారా గ్యారంటీగా తగ్గుతాయి వాళ్ళు చెప్పే దాని ప్రకారం. ఇక అలాగే ఈ తెల్ల దాన్ని తీసుకుని దీని బెరడు తీసుకుని దాంతోపాటు చలువ మిరియాలని పచారి కొట్టులో దొరుకుతాయండి. అవి
చలువు మిరియాలు.
చలువ మిరియాలు, సలవ మిరియాలు అంట.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఆ మిరియాలు తీసుకుని వాటిని శుభ్రంగా మనం సమానంగా తీసుకుని సేకరించి మెత్తగా కనుక నూరి దానికి కొద్దిగా పటికి బెల్లం, మిశ్రీ అంటారేమో దాన్ని, మిశ్రీ అంటారు అనుకుంటాను, అది ఆ బెల్లం కలిపి ఉదయం సాయంత్రం అరతులం చొప్పున సేవించినట్టయితే మూత్రం నుండి వచ్చేటువంటి చీము, పసుపు రంగుగా వచ్చేటువంటి మూత్రం కూడా తగ్గడానికి పూర్తిగా అది సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి. హుహు.
తర్వాత అండి ఈ దింటిని వేరు రసం బాగా పొంగించాలి, దాన్ని మరగబెట్టాలి.
మరగబెట్టాలి. హ్మ్.
అప్పుడు దానికి మరిగిన తర్వాత దాంట్లో దానికి సరిపడా కొద్దిగా తేనె కలిపి, అంటే తాగడానికి వీలుగా ఉండేలాగా ఒక అర చెంచా తీసుకుని దాన్ని ప్రతి చెంచా ప్రతిరోజు కనుక ప్రతి పూట స్వీకరిస్తే కఫరోగం తగ్గుతుంది. అలాగే ఈ దింటెన పువ్వుల రసం అనేది తీసి గుడ్డ తీసుకుని ఆ రసంలో గుడ్డ ముంచి దాన్ని ఇలా మనం పట్టు కనుక వేసినట్టయితే అది మనకి చేసిన శిరోరోగాలన్నీ కూడా నశించడానికి అది బాగా దోహదం చేస్తుంది. లోపల తీసుకోక్కర్లేదు, చెడ్డ చేయదు, చలువ చేస్తుంది, రోగాన్ని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది.
అంటే శిరోరోగాలంటే నాకు చిన్న అనుమానం వచ్చింది.
చెప్పండి.
అంటే తలనొప్పి, పార్శ్వపు నొప్పి ఇటువంటివేనా?
చెప్పి లేదండి, లేదు, అవి కూడా అటు కంటే లోపల ఉన్నట్లయితే ఉపశమనం మాత్రమే ఉపశమనం మాత్రమే మీకు వస్తుంది.
లోపల లోపల ఉన్నటువంటి ట్యూమర్స్ అట్లాంటివి కూడా. హ్మ్. హ్మ్.
ఈ మిగిలిన వాటికైతే తలనొప్పి, పాశపు నొప్పి మీకు తగ్గడానికి ఇది బాగా దోహదం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
లోపల ఉన్నట్లయితే కొంత స్తబ్దత చేయడానికి, అంచడానికి మాత్రమే పనిచేస్తుంది.
హ్మ్.
ఇక్కడైతే ఈ రెండుకి మరి డైరెక్ట్గా పనిచేస్తుంది.
అలాగే.
ఆ రూపంగా చేసేసుకోవచ్చండి. ఇక తర్వాత ఇంకోటి అండి, దీంతో వేరు గంధాన్ని తీసి సెగ గడ్డలు ఉంటాయి కదా, గడ్డల మీద కనుక లేపనం చేస్తే 2 పూట్ల అది ఆ గడ్డలు పగిలిపోయి రెండో రోజుకల్లా పగిలిపోతాయి.
హ్మ్.
తర్వాత కూడా ఆ పగిలిన దాని మీద ఇంకొక 3 రోజులు 4 రోజులు కనుక దాన్ని లేపనం చేస్తే అది త్వరగా మానటానికి కూడా అదే ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఆ రూపంగా ఈ దీంట్లో లేకపోతే శంకుపుష్పి దాని యొక్క ఫలితాలు గ్రంథస్థ రూపంగా దొరికినవి, పెద్దల ద్వారా విన్నవి మేము ముందు ఉంచాను. ఇకపోతే ఎప్పుడు ఈ మధ్య వచ్చేటువంటి కొత్తగా వచ్చినటువంటి వాటిని ప్రొడక్ట్స్ అంటారు, కొత్తగా తయారైనటువంటి ఔషధాలు తయారైనవి అని మీరు ఇందాక ప్రశ్న వేశారు.
ఔషధ గుణాలు ఉన్నది కాబట్టి అది ఏ రూపంలో సేవించినా ఎంతో కొంత మేలు జరుగుతుందనే ఆశిద్దాం మనం.
జరుగుతుంది. కానీ ఒకటండి, మీకు ఇంకొకటి ఉంది ఈ ఆయుర్వేదంలో మీరు అన్న దాంట్లో ఒక డిఫరెన్స్ ఉందండి. ప్రతి దానికి కూడా అనుపానము అని ఒకటి ఉంది. ఔషధ గుణాలు మనం ఏం చెప్పినా కొన్ని చెడ్డ చేసే వాటికి అనుపానం ఉంటుందండి.
హ్మ్. అంటే దేనితో కలిపి సేవించాలి.
దేంతో తీసుకోవాలి, దేంతో తీసుకోవాలి, మంచినీళ్ళతో తీసుకోవాలా, వేడి నీళ్ళతో తీసుకోవాలా, పాలతో తీసుకోవాలా, తేనెతో తీసుకోవాలా, కషాయంతో తీసుకోవాలా, ఇలాగ రకరకాలుగా అనుపానాలు ఉంటాయి.
హ్మ్. తేనె, పాల. హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి అనుపానాలు లేకుండా ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మీరు అది కొత్త కనుక చేసుకున్నట్టయితే దానికి కూడా అనుపానం ఏదో ఉండి ఉండాలి. ఇంగ్లీషు వైద్యం చూసుకున్నట్టయితే ప్రతి ఔషధం మీద కూడా ఒక కోటింగ్ ఉంటుందండి పైన.
అవునండి.
కోటింగ్ వల్ల మీకు దాంట్లో ఉన్నటువంటి చేదు కానీ వగరు కానీ అటువంటివి ఏవి మీకు నాలికి తగలకుండా మింగితే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది, ఈజీగా మింగడానికి వీలుగా అది ఉంటుంది. ఇక ఈ ఆయుర్వేదానికి వచ్చేసరికి కొంచెం వగర్లు,
చేదుగా
చేదు ఇటువంటివన్నీ మనకు తగులుతాయి నోటికి. అంచేత ఏంటంటే దానికి అనుమానం చెప్తారు, దాని ద్వారా మనం తీసుకుంటాం.
అనుపానం.
నేను ఏది చెప్పినా ఒకటి మటుకు మీకు సభాముఖంగా చెప్తున్నా, ఏది చెప్పినా గ్రంథస్థంగా ఉన్నది మాత్రమే నేను చెబుతాను తప్ప గ్రంథంలో లేనిది ఏది నేను చెప్పను.
ఏదో ప్రామాణికం లేకుండా మాత్రం చెప్పరు మీరు.
ప్రామాణికం లేకుండా నేనది ఇది చెప్పను. ఇది మటుకు 100కి 100 రూపాయలు ఖాయమండి. ఎవరిని అడిగితే నేను దాంట్లో చూపించగలను, అలా గ్రంథంలో తీసుకున్నాను చెప్పగలను. మీరు వీటిని గమనించండి అని కోరుతూ మరి నాకు తెలిసినంత వరకు నేను తెలియజేశాను. అయ్యా, మీరు సంతృప్తి చెందారో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు నేను చేశాను సార్. భవానీ గారు నమస్కారం.
ధన్యవాదాలండి. మా PRAGNYA MEDIA ప్రేక్షకులకు మీరు ఇచ్చినటువంటి విలువైన సమాచారానికి మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఒక వీడియోలో మరిన్ని విషయాలు మిమ్మల్ని తెలుసుకుంటాం. నమస్కారం.
అయ్యా నమస్కారం.